హాయ్ అండి, welcome to SR fashion 929. టస్సర్ల part 2 అండి. టస్సర్లో క్లియరెన్స్ సేల్ చేశానని చెప్తున్నాను కదా, 499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసరికి చాలా బాగా వచ్చిందండి. ఓకేనా? వీటిలో పార్ట్ 2 చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అయితే బాగుంటాయి. ఇవి ఇచ్చా టస్సర్ అండి. ఫోల్డింగ్ అయితే ఓపెన్ చేయట్లేదండి, ఓపెన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఈ శారీస్ మనం ఇది వరకు కూడా పెట్టాము, చాలా బాగా సేల్ అయినాయి. ఇవి క్వాంటిటీ ఎక్కువ తెచ్చుకున్నానండి, ఎక్కువ తెచ్చుకున్నాను, అందువల్ల మీకు ఇంకా ఉంది ఐటమ్. చెప్పాను కదా, ఇవి చాలామంది రిక్వెస్ట్గా అడుగుతున్నారు, ఇంకా పెట్టండి వీడియోస్ అని. యాక్చువల్గా ఇప్పుడు పెట్టేదాన్ని కాదు, ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే 1 by 1 వేస్తున్నాను, తీసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి ఓపెన్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. డ్యామేజీ ఒక 10 వాటిల్లో ఒక్కదానికి అలా వస్తుంది అంతే, డ్యామేజ్ ఏమి రాదు. బ్లౌజులకు కూడా ఒక 10 వాటిల్లో ఒక్కదానికి లేదు, అన్నిట్లకి ఉంటాయి, ఒక్కదానికి ఒకదానికి రెండు దానికి ఉండవు. ఓకేనా? డ్యామేజీ కూడా అంతే, ఒక 10 వాటిల్లో ఒకదానికి డ్యామేజీ ఉంటుందేమో అంతే, ఉండదు, అది కూడా ఉండదు నిజం చెప్పాలంటే. ఓకేనా? 499 అండి, ఓన్లీ 499 అండి. ఓపెన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇది ఇచ్చా టస్సరా. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. ఇది తెలిసిన వాళ్ళైతే అసలు వదులుకోరు. 499కి వచ్చే ఐటెం కాదు, ఫస్ట్ వచ్చే ఐటెం కాదండి ఇది. ఎలా ఉంటుంది అంటే, ఎంత క్లాసీ ఉంటుందంటే అంత క్లాసీ ఉంటుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతిసారి కూడా నిజంగా చాలా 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 బాగుంటుంది. ఇది ఇచ్చా టస్సర్ అండి, బ్రాండెడ్ అనమాట. నేను ఇవన్నీ కూడా ఇదివరకు వీడియో పెట్టాను, చాలా అమ్మానండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక 2 4 అట్లా 4 లోపలే ఒక్కొక్క పీస్ అలా వచ్చింది. 4 ఒక 4 3 అలా వచ్చాయండి. కనుక క్వాంటిటీ ఎక్కువ వచ్చింది కాబట్టి తప్పదు, మీ ఐటమ్ అనేది ఉంటుంది కంపల్సరీగా. బాగుంది కదా, చాలా బాగుంది. ఓకేనా? ఉన్నది చెప్తున్నాను కదండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. శారీ మొత్తం కూడా మనకి ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా మస్టర్డ్తో వచ్చింది. ఓకే, శారీ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది ఇచ్చా టస్సరా. ఇచ్చా టస్సరా అనేది తెలిసిన బ్రాండెడ్ అనమాట. తెలిసిన వాళ్ళైతే అసలు వదులుకోరండి ఈ టస్సర్ శారీస్. ఓకే, కాటన్ చీర కట్టిన ఫీల్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజు, సారీ ఇది బ్లౌజు. ఓకే కదా.
ఫోల్డింగ్ యాక్చువల్గా అయితే మామూలుగా అయితే ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేసేదాన్ని అండి. ఇవాళ అనేది ఆదివారం కదా, ఇవాళ అయితే కొంచెం ఈజీగా ఉంటుంది, ఎంప్లాయీస్ చూసుకోగలుగుతారు అని చెప్పి మై రిక్వెస్ట్గా అడుగుతుంటే ఇంకా ఇవాళ వీడియో పెడుతున్నాను. ఇవాళ ఆన్లైన్ వాళ్ళు ఎవరు రారనమాట. నేను ఒక్కదాన్నే వీడియో చేయాలి అంటే I think ఇలా ఫోల్డింగ్ ఓపెన్ చేయడానికి కుదిరిద్ది. ఫోల్డింగ్ ఓపెన్ చేయాలంటే ఎదురుండాలి ఇంకో మనిషి, అవునా కదా అండి? మీరు చెప్పండి. ఓకే. అదిగాక ఇవాళ ఏంటో బాగోలేదండి, బాగా నెమ్ము చేసింది. ఇది బ్లౌజ్, ఇది శారీ అండి. ఈ శారీ అయితే మినిమం ఒక 10 పీసెస్ వచ్చాయండి, మినిమం 10 వచ్చుంటాయి. అయినా అమ్మేశాను, లేవు, ఒక్క పీసే ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది. ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా అజ్రత్ ప్రింట్ లాగిస్తాడు. శారీ అయితే అసలు నువ్వు సూపర్ అంటే సూపర్ అండి. ఓకేనా? ఓన్లీ 499 అండి. అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే కేక. 699 పెట్టిన పీసెస్ అండి. ఈ రోజుతో ఇవి క్లియర్ అయిపోవాలి. ఐటమ్ అయితే సూపర్ ఉంది అండి, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ ఉంటుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు ఎంత బాగుందండి శారీ. ఇది ఇచ్చా టస్సరండి, బ్రాండెడ్ అనమాట. శారీ అయితే నిజంగా వావ్ అన్నట్టు ఉంటుందండి. ఓన్లీ 499 అండి, ఓన్లీ 499. మిస్ అవ్వద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఓకేనా? ఓన్లీ 499 అండి. అటు టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. యాక్చువల్గా సింగిల్ శారీ అయినా ఇస్తాను, కానీ వీళ్ళంతవరకు 2 2 పెట్టుకోండి. ఈ ఐటెంలో ఇంకా దొరకదు, వచ్చినట్టు తీసుకోండి. చాలా బాగుంది ఈ ఐటెం. ఓకేనా? ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇచ్చా టస్సర్ అండి, ఇవి ఒరిజినల్ ఇచ్చా టస్సరా. తెలిసిన వాళ్ళైతే అస్సలు వదులుకోరు ఈ శారీస్ని. I think అయితే ఈ కాస్ట్కి ఈ శారీస్ ఎవ్వరు ఇవ్వట్లేదండి నిజంగా. 900 అలా పెట్టున్నారండి ఆన్లైన్లో కూడా, అలా అంత రేట్ పెట్టాలి కూడా, తప్పదు మరి. ఇది బ్లౌజ్ అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అసలు ఏముందండి కలర్ ఇది, మీరు చెప్పండి ఎలా ఉందో. నాకైతే భలే నచ్చింది అబ్బా, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే అంత బాగుంది. ఓకేనా? నిజంగా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బ్లాక్ కాదండి, బాటిల్ గ్రీన్. సూపర్ అంటే సూపర్ ఉంది.
దీనికి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, చాలా బాగా బాగున్నాయి అని చెప్పారు, చాలామంది చెప్పారు కూడా. ఓకేనా? నేను ఎందుకు ఇలా వీడియో చేస్తున్నాను అంటే ఎవరు లేరండి, సండే అంతే, తప్పదు ఇలా చేసుకోవడమే. ఎవరు రారండి, రమ్మన్నా కూడా రారు. బాగుంది శారీ. ఓన్లీ 499 అండి, ఓన్లీ 499 అండి. ఓకేనా? ఓన్లీ 499 అండి. ఫొటోస్ పెట్టండి అని మాత్రం అడగద్దు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఫొటోస్ పెట్టి వదిలేయద్దండి. నా వీడియోస్లో ఎందుకో మరి ఫొటోస్ పెట్టి పెట్టి వదిలేస్తున్నారు. ప్లీజ్ దయచేసి అలా పెట్టద్దండి, నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఓకేనా? శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయండి శారీస్. చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్ సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మస్తుంది. ఓకేనా? 499 అండి, ఓన్లీ 499. Thank you అండి.